కనబడిన దేవుణ్ణి ప్రేమిస్తున్నానని చెప్పడం నువ్వు పచ్చి అబద్ధం. నిజంగా నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నామంటానికి రుజువు ఏంటంటే, నీ కళ్ళ ముందు కనబడుతున్న సహోదరుని నువ్వు ప్రేమిస్తే నువ్వు కంటి కనబడిన దేవుణ్ణి ప్రేమిస్తున్నట్టుగా దేవుడు లెక్క రాసుకుంటాడు. ఎస్ ఎస్ సత్యవంతుడు ఇతను. యోహాను పత్రిక ఐదవ అధ్యాయము మొదటి వచనం. యేసే క్రీస్తు అయి ఉన్నాడని నమ్ము ప్రతివాడును దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు.
దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు. పుట్టించిన వానిని ప్రేమించు ప్రతి వాడును
పుట్టించిన వానిని ప్రేమించు ప్రతి పుట్టించిన అంటే ఎవరు? యేసయ్య. పుట్టించిన వారిని ప్రేమించు ప్రతి వాడును
ఆయన మూలముగా పుట్టిన వానిని ప్రేమించును.
ఆయన మూలంగా పుట్టిన వారిని ప్రేమించును. హల్లెలూయా. ఆ దేవుడు పుట్టించిన వాడు అంటే ఆయన మూలంగా పుట్టిన వాడిని కూడా తప్పకుండా ప్రేమిస్తాడు. ఇది అక్కడ ఉన్న సంబంధం అన్నమాట. అక్కడ దేవుని మూలంగా పుట్టిన వాడంట పుట్టించిన వాడిని ప్రేమించును. ఇది మన ప్రేమించు ప్రతివాడును తప్పకుండా దేవుని మూలంగా పుట్టిన వాడిని ప్రేమించును. కాబట్టి ప్రియమైన దేవుడు, ఈ లక్షణమే లేని ఇప్పుడు పిల్లారా, ప్రేమించే లక్షణమే లేనప్పుడు నేను దేవుని సంబంధిని, నేను దేవుని సంబంధిని, ఇంకోటి మాట ఇక్కడ నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నానని చెప్పటం అబద్ధం. అది దేవుడు మెచ్చుకోని విషయం, అది మెచ్చుకోడు దేవుడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండు సంగతులు. దేవుని మూలంగా పుట్టినవాడు ఏం చేస్తాడంట? దేవుని నీతిని జరిగించాలి, నీతిని జరిగించాలి. రెండవది తన సహోదరుని ప్రేమించాలి. కాబట్టి ఈ రెండు లక్షణాలను మనము కలిగి ఉన్నామా లేదా అని మనము మనం పరీక్షించుకుందాం ఈ సమయమందు. కాబట్టి అపవాది క్రియలు అనేవి ఉన్నాయి. ఆ అపవాది క్రియలు లయపరచుటకి దేవుని కుమారుడు ప్రత్యక్షమయ్యాడు. ఇప్పుడు ప్రేమించుట అనేది దేవుని లక్షణము. దానికి వ్యతిరేకంగా ద్వేషించుట అనేది ఏ ఎవరి లక్షణం? అది అపవాది లక్షణం. ఆ లక్షణాలు మనలో ఉండకూడదు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మరొకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం.